ఇగో ఈ బ్యాగులు ఏంటో తెలుసా? డీమార్ట్లో సరుకులు తెచ్చిండ్రు మా కొడుకు కోడలు. ఇగో రెండు బ్యాగులు. ఇవి ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఏమేమి తెచ్చిండ్రో చూద్దాం డీమార్ట్లో. డీమార్ట్ ఇది మైదా ఉన్నట్టుంది. మైదా దేనికోసం అంటే అప్పుడప్పుడు బోండాలు చేస్తాం కదా, మా కోడలికి బోండాలు అంటే ఎక్కువ ఇష్టము. అప్పుడప్పుడు చిట్టి బోండాలు చేస్తుంది, చాలా బాగుంటాయి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి చిట్టి బోండాలు చేసుకుంటే అప్పుడప్పుడు బాగుంటుంది. ఇదేంది? Basmati rice. Basmati rice vegetable biryani చేసుకోవడానికి అప్పుడప్పుడు ఎప్పుడైనా సండే వెజిటేబుల్ బిర్యానీ చేస్తుంది. దానికోసం బాస్మతి రైస్ తెచ్చుకుని డీమార్ట్లో చాలా తక్కువ ఉంటుంది కదా రేట్లు, కొన్ని కొన్ని చాలా ఆఫర్లు ఉంటాయి డీమార్ట్లో. డీమార్ట్లో కొంచెం పర్లేదు, బెటరే, బాగానే ఉంటాయి బయటికంటే రేట్లు. క్వాలిటీ బాగుంటుంది డీమార్ట్లో సరుకుల క్వాలిటీ. ఇది మ్యాగీ. ఎప్పుడన్నా ఎమర్జెన్సీ టిఫిన్ చేయడం లేటు, ఎమర్జెన్సీ కావాలంటే ఇది చేసేస్తాం మ్యాగీ. మా మన్మరాలకు కూడా చాలా ఇష్టం మ్యాగీ. మ్యాగీ దాని వాసన వచ్చింది అంటే చాలు, ఏమో వాసన వస్తుంది, ఏమో వాసన వస్తుంది అంటే ఏమో తెలియదు అంటే మ్యాగీ చేస్తుండ్రా, మ్యాగీ చేస్తుండ్రా అని అంటది. ఇది బెల్లం. ఇక బెల్లం మనకు వంటలకు అప్పుడప్పుడు అవసరం ఉంటుంది. పాయసం చేసుకుంటాము, పరమన్నం పండగల రోజు. డీమార్ట్ పోతే ఒక బాధ, పోకుంటే ఒక బాధ. పోతే మాత్రం బిల్లు పాసిపోతుంది. 10,000 10,000 పట్టుకోవాలి, పెట్టుకోవాలి. ఇవి పల్లీలు. పల్లీలు మాకు నెలకు 2 కేజీలు పడతాయి, ఎక్కువనే పడతాయి. ఇడ్లీ చట్నీ, దోశ చట్నీ, పొంగనాలు, మైసూర్ బజ్జీ అన్నిటికీ 2 కేజెస్ పడతాయి మాకు చాలా.
ఇది పప్పు, కందిపప్పు. కందిపప్పు కూడా మేము ఎక్కువనే తింటాము. మా మన్మరాలు, మా మన్మడికి ఇప్పుడు ఉగ్గు చేస్తున్నాం కదా, ఉగ్గుకి పప్పులు వేసే శనగపప్పు, కందిపప్పు, మినప్పప్పు, ఎర్రపప్పు అవన్నీ పప్పులు వేసి చేస్తాం కదా వారం వారము. ఇంకా పప్పులు ఎక్కువనే పడతాయి. మేము మా పప్పు కూడా మేము ఎక్కువనే తింటాం. వారంలో 2 సార్లు 3 సార్లు అట్లా. ముందు ఇంకా ఎక్కువ తినేవాళ్ళం. Day by day, day by day పప్పు మా వారికి. ఇంకా ఇప్పుడు కొంచెం తక్కువ చేసినాం పప్పు. డీమార్ట్కి వెళ్తేనే చాలా తక్కువ పడతాయి, కానీ ఎక్కువ ఎక్కువ తీసుకుంటాం సామాను. అన్నీ తీసుకోబుద్ది అవుతుంది. లేనివి, అవసరం లేనివి చూడంగానే అట్రాక్ట్ అయిపోతాం. అబ్బా ఇది బాగుంది తీసుకోవాలి అని. Salt, rock salt, pink salt. Pink సాల్టే మంచిది కదా ఆరోగ్యానికి చాలా. వైట్ సాల్ట్ కంటే వైట్ ఉండి అది ఆరోగ్యానికి మంచిది కాదు. పింక్ సాల్టే మంచిది. ఈ మధ్య పింక్ సాల్టే వాడుతున్నాం ఎక్కువ శాతం. ఇది శనగపప్పు ఉంది ఇంట్లో, 1 కేజీ అంత ఉంది. ఇంకా కొంచెం హాఫ్ కేజీ తెచ్చినట్టుంది. శనగపప్పు కూడా బాగానే వాడతాం. పిండి పట్టిస్తాం, శనగపిండి ప్యూర్ పిండి అప్పుడిప్పుడు ఏమన్నా చేసుకోవడానికి. ఇది పుట్నాల పప్పు. ఇడ్లీకి, దోశకి, వాటికి వీటికి పుట్నాల పప్పు, పల్లీలు ఎక్కువ పడతాయి మాకు. నెలకు 1 కేజీ పుట్నాల పప్పు పడుతుంది, 2 కేజీస్ పల్లీలు పడతాయి. ఇంకా ఉప్మాలు కూడా చేసుకుంటాం కదా, ఉప్మాలు, బాంబినోలు. ఎక్కువ టిఫిన్సే తింటాము, ఇష్టపడతారు అందరూ, టిఫిన్సే ఇష్టపడతారు. ఆయిల్ మాత్రం ఇంకా నోరు ఉంటే ఆయిల్కి లబలబ మొత్తుకునేది, అంత వాడతాము ఇంట్లో. 6 ప్యాకెట్స్, 7 ప్యాకెట్స్. ఇది గోల్డ్ డ్రాప్. మా వారికి గోల్డ్ డ్రాప్ అంటే ఇష్టం ఉండదు. ఇప్పుడు ఇది చూస్తే అరుస్తాడు, గోల్డ్ డ్రాప్లో కల్తీ ఉంటుంది, అది ఉంటుంది అని. గోల్డ్ డ్రాప్ కల్తీ ఉంటుంది అంట, కానీ పేరు పెట్టింది అట్లా గోల్డ్ డ్రాప్ అని. ఏందో మా వారు చూస్తే అరుస్తారు ఇప్పుడు ఆ గోల్డ్ డ్రాప్ చూస్తే. ఇగో కొన్ని ఫ్రీడమ్లు తెచ్చిండ్రు. ఇంకా 2 ప్యాకెట్స్ తీసినాం మొన్న, అవసరం ఉన్నాయి వాడుకున్నాం. ఈరోజు ఒకటి కట్ చేసిన, మొన్న ఒకటి కట్ చేసిన. ఇది 3-4 డేస్ అవుతుంది సామాన్ తెచ్చి, ఇప్పటి వరకు సర్దుకోలే.
జీలకర్ర కూడా నెలకు దగ్గర దగ్గర హాఫ్ కేజీ పడుతుంది మాకు. బాగా జీలకర్ర బాగా వాడతాం అన్నిట్లలో. చట్నీలలో జీలకర్ర వేస్తేనే బాగుంటుంది ఇడ్లీ చట్నీలో. ఇంకా నేనైతే ఇంకెక్కువ వేస్తాను జీలకర్ర, ఎల్లిపాయలు. ఇది బాంబినో రోస్టెడ్ బాంబినో. కానీ ఇది టేస్ట్ ఉండట్లేదు. చెప్పుదామనుకున్నా ఇది తేకు వేరే వైట్దే తీసుకురా అని చెప్దామనుకున్నా మర్చిపోయినా. దానంత టేస్ట్ ఉండట్లేదు ఇది రోస్టెడ్. ఎన్ని నీళ్ళు వేసినా పొడి పొడే ఉంటుంది. ఇంకా ఇది మినప్పప్పు. మినప్పప్పు ఇడ్లీకి, దోశకు ఇంకా పడుతూనే ఉంటాయి కదా. ముందు నేను కందిపప్పు, మినప్పప్పు, శనగపప్పు, పెసరపప్పు 1 ఇయర్కు ఒకసారి తెచ్చుకునేదాన్ని. కందిపప్పు 25 kgs తెచ్చుకునేదాన్ని. ఎందుకంటే day by day, day by day పప్పు వండుకునే వాళ్ళము. ఇప్పుడు తగ్గించినాం కాబట్టి ఏ నెల కాల 2 kgs 3 kgs తెచ్చుకుంటున్నారు. తగ్గించినాము, ఎక్కువ పప్పు తినొద్దు అని అంటే ప్రోటీన్స్ ఎక్కువైతున్నాయి బాడీలో అని డాక్టర్ చెప్పిండు. అందుకనే కొంచెం పప్పు తగ్గించినాం. ఇది చక్కెర ఉన్నట్టుంది, షుగర్. ఇది షుగర్ 2 kgs తెచ్చిండ్రు. షుగర్ కూడా మా ఇంట్లో టీ ఎవరు తాగట్లేదు, మా వారు ఒక్కరే తాగుతారు టీ. చాలా తగ్గిపోయింది. లేకపోతే 3 kgs 4 kgs monthly. ఇప్పుడు 2 kgs తెచ్చిండ్రు. 2 kgs కూడా ఎక్కువనే అవుతుంది. మా కొడుకు తాగరు, కోడలు తాగరు. ఈవినింగ్ కాఫీ తాగుతుంది, మార్నింగ్ తాగరు. నేను కూడా తాగట్లే, మానేసిన. ఎప్పుడన్నా తాగాలనిపిస్తే తాగుతా. ఇది శనగపిండి, శనగపిండి తెచ్చింది డిమార్ట్లో. బాగుంటుంది శనగపిండి, మంచిగానే ప్యూర్ ఉంటుంది. ఇది గోధుమ పిండి, ఆశీర్వాద్ గోధుమ పిండి. ఆశీర్వాద్ బాగుంటుంది. 5 kgs. ఇవి మా మనవరాలకి చాకోస్. చాకోస్ బాగా పాలల్లో వేసుకొని తింటుంది ఇష్టంగా. ఈ ఓట్స్ ఉప్మా చేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ నానబెట్టి దోశ చేసుకోవాలి, ఓట్స్ దోశ. మా వారికి షుగర్ ఉంది కదా, షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదంట హెల్త్కి. ఓట్స్ దోశ చేస్తాం అప్పుడప్పుడు.
డీమార్ట్కి పోతే ఇంకా అన్నీ ఎక్కువ ఎక్కువ తీసుకుంటాం. మామూలుగా షాపులలో అయితే ఇంత ఇంత బిల్లు కాదు. షాపులలో అయితే 5,000 అట్లా అవుతుంది. ఇప్పుడు ఎంత అయిందో, 10,000 అయిందో, 9,000 అయిందో. బూస్ట్, మా మనవరాలకి బూస్ట్. ఇది హాఫ్ కేజీ ఉన్నట్టుంది, హాఫ్ కేజీ. ఇప్పుడు మా మనవరాలు లేదు, మనవరాలు ఉంటే ఇవి ఇప్పుడు ఉండవు. ఇది పాస్తా. మా ఇంట్లో శనివారం వచ్చిందంటే పాస్తా, సండే రోజు నూడిల్స్ కంపల్సరీ పాస్తా చేస్తాం శనివారం రోజు. ఇంకా ఎందుకంటే డైలీ రొటీన్ ఉప్మా, దోశ, ఇడ్లీ, మురుమురాలు, అటుకులు, సేమియా ఇవన్నీ ఉంటాయి కదా. శనివారం ఒక్కరోజు మా బాబు కూడా ఇంట్లో ఉంటాడు. ఇక కొంచెం వెరైటీగా చేయండి టిఫిన్ అంటే పాస్తా చేస్తాం. సండే నూడిల్స్ చేస్తాం. బాసండే ఇంకా పాస్తా కేజీ తెచ్చింది. ఇది బ్యాంబినోనే 2 kgs. ఇంకోటి ఎక్కడ పోయి 2 kgs Bambino. నువ్వులు కూడా నువ్వుల లడ్డూలు చేస్తాం. బెల్లము అందుకే ఎక్కువ తెచ్చింది, కేజీ బెల్లం తెచ్చుకున్నాము. ఇంకా నువ్వుల లడ్డూలు చేసుకోవాలి, చాలా మంచిది కదా. బ్యాక్ పెయిన్, నడుము నొప్పులకు, కాళ్ళ నొప్పులకు కాల్షియం చాలా మంచిది నువ్వుల లడ్డూలు చేసుకొని తింటే బెల్లం వేసి. కొబ్బరి నూనె మా మన్మరాల దగ్గర పెడితే ఇది 5 నిమిషాలలో ఖతం చేస్తుంది, మొత్తం ఒత్తేస్తుంది. ఇప్పటికి 4-5 డబ్బాలు అక్కడ పెడతాం, దానికి అందుతుంది, తీస్తుందా అని గుర్తుండదు. తీస్తుంది అనుకుంటేనే ఆడ పెడితే తీస్తుంది, ఎప్పుడో మేము చూడకముందు తీస్తుంది, మొత్తం ఒత్తేస్తుంది. బాత్రూంలోకి తీసుకుపోయి ఒత్తేస్తుంది, మొత్తం ఇల్లంతా ఒత్తేస్తుంది. అంతా ఒత్తిపోయి అత్తుడు అయిపోయినాక అప్పుడు చూసుకుంటాం మేము. అంత కొంటె పిల్ల, కొంటె అంటే కొంటె పిల్ల. ఇంకా అట్లాంటి పిల్ల అసలు ఎవరింట్లో ఉందో లేదో.
లైజాల్, ఇల్లు హౌస్ క్లీన్ చేసుకోవడానికి లైజాల్. ఇది ఎంత ఉంది? కాస్ట్ ఎక్కువనే ఉంటుంది. ఇగో పాస్తా నూడిల్స్ చేసుకోవడానికి green chilli sauce, red chilli sauce, soya sauce ఇవన్నీ తెచ్చుకుంటాం. బాగుంటుంది. ఇవన్నీ వేస్తేనే పాస్తా అయినా నూడిల్స్ అయినా బాగుంటుంది టేస్ట్. మ్యాగీలోకి మ్యాగీ కెచప్, పత్తులు దేవుడికి. వాషింగ్ మిషన్ ఉందా? Soaps, Mysore sandal soaps, Red Label natural care masala tea. Soaps ఎక్కువనే పడతాయి మాకు, 7-8 సోప్స్ పడతాయి మంత్లీ. ఇంకా మా మన్మరాలు బాత్రూంలోకి పోతుంది, సబ్బు తీస్తుంది, ఇక రుద్దుతుంది రుద్దుతుంది. మధ్యాహ్నం పూట పడుకుంటాం కదా, మా కోడలు పడుకుంటుంది కాసేపు, నేను పడుకుంటా. ఇంకా మేము పడుకున్నది చూస్తుంది, బాత్రూంలోకి పోయి సబ్బు తీసి ఇక కడుగుతుంది, రుద్దుతుంది, బకెట్లు వేస్తుంది, ఇట్లా ఇట్లా పెడుతుంది, ఎంత సబ్బు మొత్తం సత్రం చేస్తుంది. ఇవి విమ్ బార్లు. ఎందుకంటే ఇట్లా చిన్నవి ఎందుకు తెస్తామంటే, పెద్ద సబ్బు తెస్తే మొత్తము వాటర్ అంట్లు తోమేటప్పుడు వాటర్ పడి అంత పెండ పెండ అయిపోతే తొందరగా అయిపోతుంది సబ్బు మొత్తం, ఇంత పెద్ద పెద్ద బాక్సులు తెస్తే. అందుకని చిన్న సబ్బు తెస్తే 4 రోజులు 5 రోజులకు మెత్తగా అయినా కూడా తొందరగా అయిపోతుంది, ఇంకో సబ్బు తీసుకోవచ్చు. అట్లా ఇదే ఈజీ అనిపిస్తుంది. అది మొత్తం 4 రోజులు 5 రోజులలో ఇంత పెద్ద సబ్బు ఖతం అవుతుంది. అందుకని చిన్నవి తెచ్చుకుంటాం. ఇగో నెలకు 5-6 సబ్బులు పడతాయి. Paste, Colgate paste. ఇంకోటి ఎక్కడ, ఇది రెడ్ లేబుల్ అయితేనే తోముకుంటారు ఇంట్లో. ఇంకా కోల్గేటు అవి ఇవి వేరే వేరే పెప్సోడెంటు అవన్నీ తోమరు. రెడ్ లేబుల్ అయితేనే దంతకాంతి అని మంచిగా ఉంటాయి, ఇట్లా అన్ని లవంగాలు దాంతో చేసిందని ఇదైతేనే వాడతారు రెడ్ లేబుల్. వేరే వేరే పేస్టులు వాడరు.
Ketchup, tomato ketchup, pasta masala, మెంతులు, ఇలాచీలు, ఇవన్నీ పాస్తా మసాలా, నూడిల్స్ మసాలా. మా మనవడికి ఆయిల్, ఆయిల్ కాదు బేబీ షాంపూ. మా మనవడికి బేబీ షాంపూ. వాడు కూడా తయారైండు ఇప్పుడు, కంత్రి కంత్రి చేస్తున్నాడు. అక్క కంటే ఎక్కువ తయారైండు. ఇగో 2 నెలకు 2 పడతాయి రెడ్ లేబుల్. ఇది షేవింగ్ చేసుకోవడానికి మా వారికి. ఆవాలు, జెల్లీస్, మా మన్మరాలకి జెల్లీస్, చాక్లెట్స్, ఎల్లిగడ్డ. ఎవరు ముక్కులో పెడుతుందో ఒక గిన్నెని తెచ్చి. పీతాంబరి, రోజు మనము దేవుడి పాత్రలు తోముకోవడానికి పీతాంబరం కూడా ఎక్కువ పడుతుంది. రోజు దేవుడి పాత్రలు, ప్లేటు, కుందులు, చెంబు, రాగి చెంబు అవన్నీ తోముకుంటాం కదా, పీతాంబరి ఎక్కువ పడుతుంది. ఇవి డాంబర్ గోళీలు. ఇక కాక్రోచెస్ ఉంటాయి కదా, అవి అక్కడొకటి అక్కడొకటి బాత్రూంలో, సింకులల్లో అక్కడిక్కడ వేస్తాము కాక్రోచ్ రాకుండా. ఇంకా ఇది నూడిల్స్. నూడిల్స్ అంటే చాలా ఇష్టం మా ఇంట్లో, మా వారికి, మా కొడుకుకి, నాకు. ఇవి మురుమురాలు. మురుమురాలు కూడా బాగా చేసుకుంటాము. ఇంకా అన్నీ రవ్వలు తేలే, ఉప్మా రవ్వ అవన్నీ ఉన్నాయి. ఉన్నాయా నేను తీసేసిర్రు, అవసరం ఉంటే తీసినాం. ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ, అటుకులు ఇవన్నీ బాగా పడతాయి. ఏమైనా అవే ఎక్కువ చేస్తాం, పొద్దున్న సాయంత్రం, పొద్దున్న సాయంత్రం కదా టిఫిన్స్. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఇది మ్యాగీ. చాలా వరకు తీసినాం సామాన్లన్నీ, అవసరం ఉన్నాయి తీసినాం.
ఇగో వాషింగ్ మిషన్ లిక్విడ్ 5 లీటర్స్ది. పిల్లలు ఉన్నారు కదా, ఇక బాగా పడతాయి బట్టలు. రోజు రోజు వాషింగ్ మిషన్ పిల్లల బట్టలు రోజు ఒక ట్రిప్ వాళ్ళది. ఇక లిక్విడ్కి అయితే ఇక అంతే లేదు, ఎంత పడుతుందో. ఇది 5 లీటర్స్ది, 3 లీటర్స్ 4 లీటర్స్ అట్లా పడుతుంది నెలకు. అందుకే ఒకసారి 5 లీటర్స్ తెచ్చుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది డిమార్ట్స్ సామాన్. ఇంకా చాలా వరకు తీసినాం, వాడుకున్నాం, కొన్ని కొన్ని తీసి వాడుకున్నాం నిన్న మొన్న. మీరు డిమార్ట్కి పోయి మీరు ఏం సామాన్ తెచ్చుకుంటారు, ఎంత బిల్ అవుతుంది? మాదైతే ఇది 2 ఇయర్స్ క్రితము ఈ సామాన్కి 3000 అయ్యేది, 3000 4000 అయ్యేది. ఇప్పుడు 9000 అయి ఉంటుంది, 9 8 9 అయిన ఉంటుంది, డబల్ అయింది ఇప్పుడు. 2 ఇయర్స్ 1 ఇయర్ క్రితము 3-4 థౌజండ్లో వచ్చేవి ఈ సామాన్ అంతా, ఇప్పుడు డబుల్ అయింది. ఇంట్లో నుంచి స్టాప్ చేయవా? ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇది మన డిమార్ట్ సంగతి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.